ముక్కుసూటిగా ఉన్న మార్గంలో నడిచేవారికండి. పిల్లలు ఎవరైనా సరే యవ్వన కాలంలో ఏమండి సవాళ్ళు స్వీకరించడం మనకిష్టంగా ఉంటుంది. మీకు ఒక నా జీవితంలో జరిగిన ఒక విషయం చెప్తాను. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు బాగా అల్లరి అల్లరి పిల్లోడిని అని చెప్పాను కదా, బాగా అల్లరి చేసేవాడిని. సరే, ట్యూషన్లో ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నా ఓ రోజున. ఏడిపిస్తుంటే మా ట్యూషన్ మాస్టర్కి కోపం వచ్చింది. కోపం వచ్చి నన్ను పిలిచి బాగా కొట్టాడు. మేమంతా బంధువులమే. ఆ కొట్టిన మాస్టారు బంధువే, నేను ఏడిపించిన అమ్మాయి బంధువే, నేను అక్కడ ఉన్నాను, మేమందరం చుట్టాలం. సార్ నన్ను నిలబెట్టాడు. నేను నిర్లక్ష్యంగా చెయ్యి ఇచ్చా. ఆయన కొట్టి అలిసిపోయాడు కానీ నేను చెయ్యి దించట్లా, ఏమండి ఏడవట్లా. నా చెయ్యి మొద్దు బారి అంతసేపు కొట్టాడు, ఆయన అలసిపోయేంతసేపు కొట్టాడు. ఏం నిర్లక్ష్యం కూర్చున్నా. ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చి మా నాన్నకి ఇంటికి పంపించేశాడు నన్ను, వద్దు ట్యూషను. అవి టెన్త్ క్లాస్ పరీక్షల ముందు అన్నమాట ఇది జరిగింది. పంపించేశాడు. పంపించేస్తే నేను ట్యూషన్ మానేసిన సంగతి మా అమ్మ మా నాన్నగారికి చెప్పింది. మా నాన్న పిలిచి అడిగాడు, ఏం జరిగిందిరా అని. ఇలా జరిగింది, ఆయన కోప్పడ్డాడు, వచ్చేసానని చెప్పాను. సరే, ఆయన బంధువు కాబట్టి మా నాన్న వెళ్ళి కలిశాడు. ఏదో లేరా వాడిని ఇప్పుడు పరీక్షల టైం కదా రానివ్వండి అంటే, లేదు లేదు మేము రానివ్వమన్నారు వాళ్ళు. అది నాకు తెలిసింది. నాకు తెలిసి నాకు పట్టుదల వచ్చింది. అసలు వాడు రానిచ్చేదేంటి, వాడి ట్యూషన్లో ఎవడైనా నాకంటే మంచి మార్కులు వస్తే చూస్తానని చెప్పి అప్పుడు దాకా అల్లరి చిల్లరగా తిరిగేవాడిని పట్టుదలగా చదివి, ఏమండి ఏమన్నారో తెలుసా వాళ్ళు, నేను ఇలా శపథం చేశానని. మంగమ్మ శపథం కాదు, మంచి శపథమే చేశానని వాళ్ళకి తెలిసి, నిజంగా నీకు మార్కులు వస్తే పర్వాలేదు, రాకపోతే నీకు గాజులు వేస్తామన్నారు. ఓకే అని చెప్పాను. సరే రెడీ చేసుకోండి అని చెప్పాను. ప్రియులారా, ఇప్పుడు కూడా ఉంది అక్కడ అది. అసలు నా దరిదాపుల్లో లేరు. అసలు నేను చదివిన చదువుడికి ప్రియులారా నా దరిదాపుల్లో కూడా లేరు వాళ్ళ ట్యూషన్లో ఒక్కళ్ళు కూడా. అప్పటిదాకా నేను బాగా అల్లరి చిల్లరగా తిరిగేవాడిని. ప్రియులారా, యవ్వన కాలంలో పట్టుదలలు ఉంటాయి. ఏమండి, మనకెంతో రోషం ఉంటుంది. ఒక మాట అంటే ఒక దెబ్బ కొడితే పడం, కానీ దాన్ని పాజిటివ్ లైన్లోకి పెట్టారనుకోండి, ఈ బైబిల్ మనకెందుకు సొంతం కాదు, నేనెందుకు భక్తిలో నాణ్యంగా ఉండకూడదు అనుకుంటే మీరు సాధిస్తారు. అట్ట కాకుండా ఆ సొక్కాలు ఎగరేసేవాడిని, జుట్లు పెంచినోడిని చూసి మీరు మైమరిచిపోయారంటే ఎందుకు పనికి రాకుండా పోతారు. ఏమండి, ఇప్పుడు ఈ బైబిల్లో కూడా అందుకే మీకు అందరిలాగా ఇప్పుడు పాస్టర్ గారు చూడండి, చాలా విషయాలు బయట విషయాలు చెప్పారు. నేను మీకు అలాంటి పెద్దగా చెప్పను, ఎందుకంటే దేవుని శక్తిని మీరు కనుగొనాలి.
ఏమండి, బైబిల్లో సంగతులే మీకు పదే పదే కొత్తగా చెప్తుంటాను. దానికి కారణం ఏంటంటే మీరు దేవుని శక్తిని రుచి చూడాలి. అబ్రహాము ఆ కత్తెత్తినప్పుడు ప్రియులరా, అతని హృదయం ఏమండి, అది ముసల్తనానికి వచ్చేసింది. కానీ మన హృదయం ఏమండి, మన హృదయం ఇప్పుడు కత్తి ఎత్తమంటే సెకండ్లో తలలు దిగిపడే అంత వేగంగా ఎత్తుతారు మీరు. మీ వయసు అలాంటిది. నాలుకలు వాడమనండి, మీ తల్లినైనా సరే ఆడపిల్లలు ఎంత కోసి ఏమండి పడేస్తారు అవతల, తోటాల్లాగా వస్తాయి మాటలు, తప్పు చేసి కూడా. కానీ అబ్రహాము దేవుని మాట ఏమండి, నేను యోగ్యుణ్ణే, నిబంధనకు యోగ్యుణ్ణి అని చెప్పడానికి ఆయన కత్తెత్తినప్పుడు వందేండ్ల అబ్రహాము ఏమండి, రేపొద్దున పోతే ఆడికి యాడికి ఆయన ఉన్న చోటికి పోతే రానిస్తే మనల్ని ఒక హగ్గిద్దాం ఆయనకి. విశ్వాసులకు తండ్రి కదా ఆయన. అబ్బాబాబా ఏమి సాధించావు అబ్రహాం గారు, నువ్వు వందేండ్లప్పుడు ఎత్తిన కత్తి మేము పంతొమ్మిదేళ్లకు కూడా ఎత్తలేకపోతున్నామని ఓ మంచి హగ్గిద్దాం ఆయనకి.